ఓం శ్రీ మాత్రే నమః. కర్కాటక రాశివారందరికీ నమస్కారం. ఈ నెల మీ జీవితంలో పెద్ద మార్పు తీసుకువచ్చే నెలగా ఉంది. ఇప్పటివరకు మీరు ఎంత కష్టపడ్డారో, ఎంత ఓర్పుతో ఉన్నారో వాటన్నింటికీ ఇప్పుడు మంచి ఫలితం వచ్చే సమయం వచ్చింది. కొన్ని గ్రహాల ప్రభావం వల్ల మీకు డబ్బు వచ్చే మార్గాలు తెరుచుకుంటున్నాయి. ఆదాయం నెమ్మదిగా కాకుండా ఆగకుండా రావడం మొదలయ్యే అవకాశాలున్నాయి. మరోవైపు శనిగ్రహం మీ ఓర్పును పరీక్షిస్తుంది. ఇది భయపడాల్సిన విషయం కాదు. శని ఎప్పుడూ శిక్షించడానికి కాదు, మన కష్టానికి తగిన ఫలితం ఇవ్వడానికే పరీక్ష చేస్తుంది. బృహస్పతి బలం కొంచెం తక్కువగా అనిపించినా అదృష్టస్థానంలో ఉన్న శుక్రుడు మీకు ముందే ఊహించని అవకాశాలు, ఒక్కసారిగా వచ్చే విజయాలు ఇస్తాడు. ఈ నెల మీ ఉద్యోగం, డబ్బు, ఆరోగ్యం, కుటుంబం అన్నింటిలో మార్పులు కనిపిస్తాయి. వచ్చిన అవకాశాలను బాగా ఉపయోగించుకుంటే ఎదురయ్యే సమస్యలను కూడా సులభంగా దాటవేయగలుగుతారు. దానికి ముందు మీ ప్రతి ప్రయత్నంలో విజయం కలగాలని కోరుకుంటూ కామెంట్లో ఒక్కసారి జై శ్రీరామ్ అని రాయండి. కర్కాటక రాశివారికి ఈ నెల సాధారణ నెల కాదు. మీ అదృష్టం బలంగా పనిచేస్తోంది. గతంలో మీరు చేసిన మంచి పనులు, నిజాయితీగా చేసిన ప్రయత్నాలు ఇప్పుడు ఫలితంగా మారే సమయం వచ్చింది. నెల మధ్యలో సూర్యుడు మీ రాశిలోకి రావడం వల్ల మీలో ధైర్యం పెరుగుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది. సమాజంలో మీ పేరు, గౌరవం పెరుగుతాయి. మీరు చెప్పే మాటకు విలువ పెరుగుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలను ఇతరులు గౌరవిస్తారు. బృహస్పతి ప్రభావంతో ఖర్చులు కొంచెం పెరిగినట్టు అనిపించవచ్చు, కానీ ఇవి వృధా ఖర్చులు కావు. ఇల్లు కట్టడం, వాహనం కొనడం, విదేశాలకు వెళ్లడం లేదా ఇంట్లో శుభకార్యాల కోసం డబ్బు ఖర్చు చేసే అవకాశాలున్నాయి. ఇవన్నీ మీకు మనశ్శాంతినే ఇస్తాయి. బుధుడు, శుక్రుడు కలిసి ప్రభావం చూపడం వల్ల మీ మాటల్లో తీపి పెరుగుతుంది. కుటుంబంలోనూ, కార్యాలయంలోనూ, సమాజంలోనూ మీరు మాట్లాడే విధానం మీకు లాభాన్ని తెస్తుంది. మొత్తంగా చూస్తే ఈ నెల మీకు మంచి అవకాశాలు తీసుకొస్తోంది. అయితే కొన్ని సందర్భాల్లో ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఏ పని చేసినా ఒకసారి ఆలోచించి చేస్తే ఈ నెల మీకు పూర్తిగా మంచిగా మారుతుంది. ఇప్పుడు ఉద్యోగం, వ్యాపారం గురించి చూద్దాం. ఈ నెల ఉద్యోగం చేసేవారికి చాలా మంచిది. కార్యాలయంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ ఆలోచనలు, సూచనలు పెద్దవారు గమనిస్తారు. మీ పనిని చూసి మీకు కొత్త బాధ్యతలివ్వవచ్చు. ఇది భారం కాదు, మీ ఎదుగుదలకు అవకాశం. మీరు చాలా రోజులుగా ఎదురుచూస్తున్న జీతం పెరుగుదల లేదా మంచి స్థానం గురించి వార్త ఈ నెలలో రావచ్చు. మీరు కష్టపడ్డారంటే దానికి తగిన ఫలితం ఖచ్చితంగా వస్తుంది. సూర్యుడు మీ రాశిలోకి వచ్చిన తర్వాత మీలో నాయకుడిలా ముందుకు నడిపించే గుణం బయటపడుతుంది. బృందాన్ని నడిపించే అవకాశం, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే బాధ్యత మీకు వస్తాయి. భయపడాల్సిన అవసరం లేదు. మీరు దీనికి సిద్ధంగా ఉన్నారు. ఉద్యోగం లేనివారు ఈ నెలలో నిరాశపడకండి.
మీరు చేసిన ప్రయత్నాలు వృధా కావు. మంచి కంపెనీ నుంచి పిలుపు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారం చేసేవారికి కొత్త ఒప్పందాలు, కలిసి చేసే పనులు లాభమిస్తాయి. ప్రభుత్వ పనులు ముందుకు సాగుతాయి. వ్యాపారాన్ని పెంచుకోవడానికి లేదా కొత్త పని మొదలుపెట్టడానికి ఇది మంచి సమయం. కెరియర్ విషయంలో మీరు బలంగా ముందుకు సాగుతారు. డబ్బు విషయానికొస్తే ఈ నెల మీకు చాలా బాగుంటుంది. ఉద్యోగంలో లేదా వ్యాపారంలో వచ్చే లాభం నేరుగా మీ బ్యాంక్ డబ్బు పెరగడానికి కారణమవుతుంది. ముందే అనుకోని చోట్ల నుంచి డబ్బు రావచ్చు. పెట్టుబడుల నుంచి లాభం రావచ్చు లేదా పెద్దల నుంచి సహాయం అందవచ్చు. ఖర్చులు పెరిగినా అవి మీ భవిష్యత్తుకు ఉపయోగపడే ఖర్చులే. కొత్త ఇల్లు, వాహనం లేదా భూమి కొనుగోలు చేసే అవకాశం ఉంది. పిల్లల చదువులు లేదా ఇంట్లో పెళ్లి వంటి శుభకార్యాల కోసం డబ్బు ఖర్చు చేసే అవకాశాలున్నాయి. ఈ ఖర్చులు మీకు సంతృప్తినే ఇస్తాయి. పాత అప్పులు తీరే అవకాశం ఉంది. మీరు ఎవరికైనా ఇచ్చిన డబ్బు తిరిగి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలనుకుంటే తెలిసిన వారి సలహా తీసుకుని చేస్తే మంచిది. మొత్తం మీద ఈ నెల మీ డబ్బు పరిస్థితి బలంగా ఉంటుంది. ఇక కుటుంబం విషయానికొస్తే మీ ఇంట్లో ఆనందం కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య కలిసిమెలిసి ఉండే భావం పెరుగుతుంది. చిన్న గొడవలుంటే అవి తేలికగా పరిష్కరించబడతాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. వారి ఆశీసులు మీకు బలంగా నిలుస్తాయి. పిల్లలు చదువులోనూ ఇతర విషయాల్లోనూ బాగా చేస్తారు. వారి విజయాలు మీకు గర్వం కలిగిస్తాయి. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. బంధువుల మధ్య మీ మాటకు విలువ పెరుగుతుంది. మొత్తంగా ఈ నెల కర్కాటక రాశివారికి ఆనందం, విజయం, నిలకడ ఇచ్చే మంచి నెలగా ఉంటుంది.
ఈ నెల చివర్లో కొన్ని సందర్భాల్లో మీరు ఊహించని విధంగా కొంతమంది మీ సలహా తీసుకోవడానికి, మీ సహాయం కోరడానికి మీ ఇంటికి రావచ్చు. మీరు చెప్పే మాటకు, మీరు చూపించే మార్గానికి ఇప్పుడు ప్రత్యేకమైన విలువ ఉంటుంది. ఏదైనా శుభకార్యం చేయడానికి లేదా ప్రారంభించడానికి ఇది చాలా మంచి సమయం. మీ ఇంటికి అతిథులు రావడం వల్ల ఇంట్లో ఒక పండుగ వాతావరణం ఏర్పడుతుంది. నవ్వులు, మాటలు, దగ్గరదనం కలిసి మీ ఇంటిని ఆనందంతో నింపుతాయి. ఇప్పుడు ప్రేమ విషయం గురించి మాట్లాడుకుందాం. శుక్రుడి అనుకూల ప్రభావం వల్ల ఇది నిజంగా ప్రేమలో ఉన్నవారికి చాలా మంచి నెల. మీ ప్రేమ జీవితానికి కొత్త ఉత్సాహం, కొత్త ఆనందం వస్తుంది. మీ భాగస్వామితో కలిసి గడిపే సమయం మరింత మధురంగా మారుతుంది. చిన్న చిన్న విషయాలే మీకు పెద్ద ఆనందాన్ని ఇస్తాయి. వివాహితుల జీవితంలో కూడా ప్రేమ పెరుగుతుంది. గతంలో ఉన్న కోపం, అపార్థాలు నెమ్మదిగా తగ్గిపోతాయి. ఒకరిపై ఒకరికి నమ్మకం పెరుగుతుంది. మీ సంబంధం మరింత లోటుగా, నిలకడగా మారుతుంది. అంతేకాదు, మీ జీవిత భాగస్వామి కెరియర్లో కూడా మంచి పురోగతి కనిపిస్తుంది. ఈ నెల మొత్తం మీ మనస్సు ప్రేమతో నిండిపోయి ఉంటుంది.
ప్రియమైన విద్యార్థులారా, ఈ నెలలో మీ చదువుపై దృష్టి బాగా ఉంటుంది. గుర్తుపెట్టుకునే శక్తి కూడా పెరుగుతుంది. ఇప్పటివరకు కష్టంగా అనిపించిన పాఠాలు కూడా ఇప్పుడు సులభంగా అర్థమవుతాయి. చదవాలనే ఆసక్తి పెరిగి పరీక్షల్లో మంచి మార్కులు సాధించే అవకాశం ఉంది. దీనివల్ల మీ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మీపై గర్వపడతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి కూడా ఇది మంచి సమయం. మీరు చేసిన కష్టానికి ఇప్పుడు మంచి ఫలితం వచ్చే దశ వచ్చింది. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లాలని ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు వినిపించవచ్చు. వీసా, అడ్మిషన్కు సంబంధించిన అడ్డంకులు క్రమంగా తొలగిపోతాయి. అయితే ఈ నెలలో ఒక ముఖ్యమైన హెచ్చరిక కూడా ఉంది. నెల మధ్యలో మీ రాశి నుండి 8వ ఇంట్లో కుజుడు, రాహువు కలిసి ప్రభావం చూపుతాయి. దీనివల్ల కొంత ప్రతికూల ప్రభావం ఉండే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు తెలియకుండానే తప్పు వ్యక్తులతో స్నేహం చేయడం లేదా చెడు అలవాట్ల వైపు ఆకర్షితులు కావడం జరగవచ్చు. కొన్ని సందర్భాల్లో నేను సరైనదే చేస్తున్నాను అనే భావన మీను తప్పుదారి పట్టించే అవకాశం ఉంది. రాహువు ప్రభావం వల్ల చెడు అలవాట్లు, తప్పు సంబంధాలు లేదా జూదం వంటి వాటికి ప్రలోభాలు రావచ్చు. కాబట్టి ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండడం అవసరం. కాని భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. ఈ ప్రతికూల ప్రభావాన్ని తగ్గించడానికి ఒక మంచి పరిష్కారం ఉంది. ఈ నెలలో ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యస్వామి లేదా ఆంజనేయస్వామి ఆలయాన్ని దర్శించండి. మీ చేతులతో ఎర్రమందార పువ్వులు సమర్పించి కనీసం 11 సార్లు వనమోచన అంగారక స్తోత్రాన్ని జపించండి. ఇలా చేయడం వల్ల మీ మనస్సుకు స్థిరత్వం వస్తుంది, చెడు ప్రభావాలు తగ్గుతాయి. అలాగే ఈ సమయంలో ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు, నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వీలైనంతవరకు డ్రైవింగ్ తగ్గించండి. రాత్రి ప్రయాణాన్ని నివారించండి. మీరు ఈ సరళమైన పరిష్కారాన్ని నమ్మకంతో పాటిస్తే పెద్ద సమస్య కూడా చిన్నదిగా మారిపోతుంది. దేవుడు తప్పకుండా మిమ్మల్ని కాపాడుతాడు. కర్కాటక రాశివార్లారా, ఈ నెల మీ జీవితంలో ఒక బంగారు అధ్యాయాన్ని రాయడానికి వచ్చిన నెల. కెరియర్లో, డబ్బు విషయంలో, కుటుంబంలో, ప్రేమ జీవితంలో, అన్ని రంగాల్లో మీరు విజయం సాధించే అవకాశం ఉంది. మీరు ఒక్క చిన్న హెచ్చరికను గుర్తుంచుకొని చెప్పిన పరిష్కారాన్ని పాటిస్తే మిమ్మల్ని ఆపగల శక్తి ఎవ్వరికీ ఉండదు. గ్రహాలు మార్గాన్ని మాత్రమే చూపుతాయి. ఆ మార్గంలో నడవాల్సింది మీరు. మీ ధైర్యంతో, శ్రద్ధతో, మంచి ఆలోచనలతో ఈ నెలను మీ జీవితంలో ఉత్తమమైన నెలగా మార్చుకోండి. ఖచ్చితంగా మీరు సుఖసంతోషాలతో ముందుకు సాగుతారు. ఇలాంటి జ్యోతిష్యానికి సంబంధించిన వీడియోలు చూడాలంటే మన భక్తివాణి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకు లైక్ చేయండి. జై శ్రీరామ్.